ఇక్కడ అంటున్నాడు, నీ పని ఏదైతుందో దాన్ని ముగించే వరకు, అంటే ఆరంభించిన ఒక పని, అది సేవ కావచ్చు, మందిరం కావచ్చు, ఇల్లు కావచ్చు, ఒక వ్యాపారం కావచ్చు, ఏదైనా కానీ దేవునికై కావచ్చు, నీ వ్యక్తిగతంగా చేసుకునేదే కావచ్చు. ఇక్కడ అంటున్నాడు, ఆయన నీ పని దేవునికై నువ్వు చేస్తున్న ఈ పని ముగించే వరకు ఆయన నిన్నంత మాత్రం కూడా, దేవునికి వాక్యం ఎంత మాత్రం విడవక ఉండును. ఈ లైవ్ ద్వారా నీ జీవితాన్ని దేవుడు విడిచిపెడతలేడు, నీకు తోడై ఉన్నాడు గనక శత్రువు మొత్తబడుతుంది, శత్రువు నీ ఎదుట పారిపోతుంది, శత్రువు నీ ఎదుట నిలబడలేదు. శత్రువు కంటే నువ్వు బలవంతుడవై వాణ్ణి జయిస్తావు, వాణ్ణి ఓడిస్తావు ప్రియులరా. ఎందుకు? దేవుడే నీకు తోడైనాడు. సర్వశక్తి గల దేవుడు నీకు తోడైండి. దేనికంటే తోడైనాడంటే మేలు చేయుటకు తోడైనాడంట. ఆయన పిల్లలము గనక ఆయనకు మనకు మేలు చేస్తున్నాడు. Not for that, ఆయన మనలో ఉన్నాడు మేలు చేయుటకై. అందుకే మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడంట. లోకములో ఉన్నాడు కరెక్టే, ఒకడున్నాడు, వాడి అపవాదైన సాతాను, వాడు అపవాది, వాడు చీకటి, వారి యొద్ద మరణం. అందుకే దొంగ దొంగతనం, హత్య, నాశనం కలగ చెట్టుకు వచ్చును కానీ మరి దేనికి రాడంట. అయితే నీలో దేవుడు ఉన్నాడు కనుక, దేవుని ఆత్మ నీలో ఉంది కనుక, పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండి నేను నడిపిస్తున్నాడు కనుక, నీలో ఉన్నవాడు లోకాధికారి కంటే, లోక బలము కంటే, శత్రు బలము కంటే అధిక బలమైన దేవుడు నీలో ఉన్నాడు కనుక నీలో ఉండి ఆయన నీకు తోడైండి ఏం చేస్తాడంటే మేలు చేస్తాడు పిల్లరా. పాత నిబంధన గ్రంథములు వారి పైకి వచ్చి అక్కడక్కడ కార్యాలు చేసేవాడు. దావీదు గొల్యాతును జయించినట్లుగా చూస్తున్నాం పిల్లరా. చిన్న వడిసెల రాయి, ఒక రాయి తీసుకొని వాని చూడక, వాని భయపడక, తనకున్న అభిషేకాన్ని బట్టి, తనకున్న ఆత్మ జ్ఞానాన్ని బట్టి, ఆత్మ మరి అభిషేకాన్ని బట్టి ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు అంటున్నాడు అంటే తనలో తనతో ఉన్నవాడు ఎంత గొప్పవాడో అర్థమవుతుంది. అంటే ముందున్న ఆ గొల్యాతును కానీ, ఆ భీకరమైన తన ఎత్తుని కానీ, ఆ అతని యుద్ధాయుధాలు కానీ, అతని వస్తువులు కానీ చూడక తనతో ఉన్న దేవుని, తనతో ఉన్న దేవుని యొక్క బలాన్ని ఎప్పుడైతే స్మరించాడో, విశ్వసించాడో మరి గొప్ప విజయాన్ని పొందినట్లుగా చూస్తున్నాం. అలాగే నీలో ఉన్నాడు, సమస్య ఎంతైనా కానీ, చుట్టూ ఏ పరిస్థితి అయినా కానీ. అందుకే కనుక మీరు చూసినట్లయితే దినవృత్తాంతాల గ్రంథములు కనుక మీరు చూసినట్లయితే అబియా ఉంటాడు. మరి యెరోబాము వచ్చినప్పుడు ఎనిమిది లక్షల మందితో ఎరా యెరోబాము వస్తాడు. ఇటు నాలుగు అటు నాలుగు, వెనక ముందంట నాలుగు నాలుగు లక్షల మంది. ఇత నాలుగు లక్షల సైన్యమే మరి అబియా కలిగి ఉంటాడు. అంటే కొద్ది సైన్యం, కొద్ది బలం.
అతనైతే అంటే శత్రువు అయితే ఇశ్రాయేలు రాజు అయితే మరి అధిక బలముతో వస్తాడు. అబియా యూదారాజు మరి కొద్ది బలమే ఉంది, కానీ ఆ ఆ మధ్యలో ఇరికిపోయి మరి దేవునికి ప్రార్థన చేస్తాడు. ప్రభా, ఈ సమయములో నాయనా మీరు నాకు తోడుగా ఉండాలా, మేలు చేయనప్పుడు దేవుడు వారందరినీ కూడా మొత్తివేసినట్లుగా, ఇతని ప్రార్థన విన్నట్లుగా, దేవుడు కార్యము చేసినట్లుగా చూస్తున్నాం. ఎందుకంటే యెరొబాము మరి దేవుని ఎక్కడ కూడా మరి విగ్రహ సంబంధమైన పెట్టిండు. దేవుడు అనుకున్న రీతిలో ఎక్కడ జీవించలే. ఇశ్రాయేల్ రాజు మరి అన్ని అన్య దేవతలు లేకపోతే మరి అన్య దేవతలకు సంబంధించిన వాటికి యాజకులు నియమించాడు. ఆ దానికి బలులు అర్పించారు, దానికి రక్తాన్ని చిందించారు. కానీ యూదాలో ఉన్న ఈ అబియా మాత్రం దేవుణ్ణి చక్కగా కలిగి దేవుడు అనుకున్న రీతిలో జీవిస్తూ అలాగ జీవించి ఎప్పుడైతే ప్రార్థిస్తాడో వెంటనే అతని జీవితంలో ఒక మేలైన కార్యము జరిగినట్లుగా బైబిల్లో చూస్తున్నాం. ఈ లైవ్ ద్వారా మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు. ఎంత శత్రువైనా, ఎంత బలమైన, ఎంత అధికారమైన, ఈ లోకాధికారం ఎంత ఉన్నా దేవుడు నీలో ఉన్నవాడు గొప్పవాడని నువ్వు ఎప్పుడైతే విశ్వసించగలుగుతావో నువ్వు చూడవలసిన మేలు నిశ్చయముగా చూచుదువుగాక. అవును, నీలో ఉండి ఆయన మేలు చేస్తాడు. అంతేకాదు ప్రియులారా, మరి ఆయన బలమైన నామాన్ని మనకిచ్చాడు. అందుకే ఆయన నామమందు, నా నామమందు, బైబిల్ అంటే నా నామమందు, నా నామమందు నజరేయుడు యేసు క్రీస్తు నామములో దయ్యములను వెళ్ళగొట్టదురు, పాములను తేలును త్రొక్కుటకు శత్రు బలమంతటి మీద మీకు అధికారం అనుగ్రహించనంట. అని ఈ సూచక్రియలు మిమ్మల్ని వెంబడించును. మరి నా నామమున క్రొత్త భాషలు మాట్లాడదురు, దయ్యములను వెళ్ళగొట్టదురంట. అవును, ఆయన నామాన్ని మనకిచ్చాడు. ఆయన నామములో ప్రార్థించినప్పుడు, మనం మొర్రపెట్టినప్పుడు, యేసు నామములో స్తుతించినప్పుడు, యేసు నామములో ప్రార్థించినప్పుడు, యేసు క్రీస్తు నామములో మనం ఎప్పుడైతే దేవుని వైపు చూస్తామో దేవుని కార్యాలు చూస్తాం. అందుకే గ్రుడ్డివాడు మరి ఒకసారి అలా యేసు ప్రభు అలాగా ఆ దారి గుండా వెళ్తా ఉంటే, దావీదు కుమారుడా దయచేసి నన్ను కరుణించు, మెర్సీ అపాన్ మీ అనగా యేసు ప్రభుని పిలుస్తున్నాడు. ఓ నజరేయుడగు యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించు అనగానే వెంటనే ఆగిపోయి అతన్ని పిలిచి అతనికి కావలసిన మేలు చేసినట్లుగా చూస్తున్నాం. గ్రుడ్డివారి యొక్క కనులు మరి తెరిచినట్లుగా వాక్యములు రాయబడింది. ఈ విధంగా బైబిల్లో యేసు ప్రభు దయ్యాల నుంచి, రోగాల నుంచి, వ్యాధుల నుంచి, వారి బలహీనతల నుంచి, వారి పాపాల నుంచి, వారి యొక్క వారి యొక్క వారి యొక్క చెడు నుంచి విడిపించినట్లుగా చూస్తున్నాం. అవును, అనేకమైన మేలులు చేసి తన చేతులు చాపి బలమైన కార్యాలు చేస్తారు. ఆ నామాన్ని కలిగి ఉన్నాం, ఆ నామాన్ని ధరించుకున్నాం పిల్లరా. ఆ నామములో యేసు క్రీస్తు నామములో ఆయనను పిలుస్తున్నాము కనుక తప్పక దేవుడు నీకు నాకు బలమైన కార్యాలు చేస్తాడు. కనుక మేలు చేయుటకై ఆ ప్రభు నీతో కూడా ఉన్నాడు కనుక నువ్వేమాత్రం కూడా దిగులు చెందాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఆయన నామంలో మరి మనం కలిగి ఉన్నాము కనుక దేవుడు బలమైన కార్యాలు చేస్తాడు. అంతేకాదండి, ఆయన పోలిక చొప్పున దేవుడు నిన్ను నన్ను చేశాడు తెలుసా? ఆయన పోలిక చొప్పున, అందుకే తన స్వరూపమందు తన పోలిక చొప్పున నిన్ను నన్ను చేశాడు. ఆయన సొత్తు, ఆయన ప్రజలం, మరి ఆయన పోలికలో మనం ఉన్నాం కాబట్టి ఆయన బిడ్డలం. తప్పక ఇప్పుడు మన పిల్లల్ని మన పిల్లల్ని మనం ప్రేమిస్తాం, మన పిల్లల కొరకు మనం బ్రతుకుతామంటాం. చాలాసార్లు అంటాం, నా బిడ్డల కొరకే అండి, మా పిల్లల కొరకే అండి. కాబట్టి ప్రభు కూడా ఆయన ఆయన పోలి మనం నడిచినప్పుడు, ఆయన పోలిక చొప్పున ఉన్న మన జీవితంలో తప్పక మేలు చేసే దేవుడు. అందుకే యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడెవడు? ఓ ఇశ్రాయేలు, యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవడు? నిజమే పిల్లరా, మరి దేవుని పోలిన వారు ఎవరు కూడా లేదు. అలాగే ఆయన సొత్తు, ఆయన ప్రజలు, ఆయన సంఘం, ఒక విధంగా చెప్పాలంటే అంటే మనల్ని కూడా పోలిన వారు ఎవరు లేరు. ఎందుకంటే ఆయన కలిగి ఉన్నాము కనుక. మనకు తోడైనాడు ఆ దేవుడు, నీకు తోడైనాడు. దేనికి తోడైనాడు? మేలు చేయుటకై. అందుకే నువ్వేం చేయాలంటే ధైర్యము తెచ్చుకోవాలా. దేవుని యొక్క వాక్యములు కనుక చూసినట్లయితే రెండవ దిన వృత్తాంతాల గ్రంథం మరి పదిహేనవ అధ్యాయము చూద్దామంటే ఒక్కొక్క రెండు మాటలు చూద్దాం, ముగిద్దాం. ఆసా యూదా వారలారా, బెన్యామీనుల వారలారా, మీరందరూ నా మాట వినుడి. మీరు యెహోవా పక్షము వారైన యెడల ఆయన మీ పక్షముగా ఉండును. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన యెడల ఆయన మీకు ప్రత్యక్షమగును. ఆయనను విసర్జించిన యెడల ఆయన మిమ్మును విసర్జించును. ఇక్కడ చూస్తే మరి ఆసా అంటున్నాడు, యూదా వారలారా, బెన్యామీను వారలారా, మీరందరూ నా మాట వినండి. మీరు యెహోవా పక్షం వారైన యెడల ఆయన మీ పక్షమైతాడు. అంటే నన్ను ఆశ్రయిస్తే, నమ్ముకుంటే, అంటే ఏవైతే దేవునికి ఇష్టం లేవో విగ్రహారాధన చేశారు, దేవుని కాని వాటిని పెట్టుకొని దేవునికి కోపాన్ని పుట్టించారంట, దేవునికి రోషాన్ని పుట్టించారు, బాధ కలగ చేశారు, బహు విసుగు పుట్టించారట. ఇక్కడ చూస్తే అంటున్నాడు, మీరు ఆయన పక్షం వారైతే ఆయన మీ పక్షంగా ఉండును. ఆయన వద్ద విచారణ చేస్తే ఆయన మీకు ప్రత్యక్షమగును. మీరు ఆయన విసర్జించిన యెడల ఆయన మిమ్మల్ని విసర్జించును. కాబట్టి ఆయన విసర్జించక దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు, ఆయన పక్షమైనప్పుడు, ఆయన యొద్ద విచారణ చేసినప్పుడు దేవుడు మన జీవితంలో బలమైన కార్యాలు చేస్తాడు. ప్రియులరా, ఇలా చూస్తున్న మీ జీవితంలో దేవుడు తోడయుండి మీకు మేలు చేయునుగాక. ఇదే రెండవ దినవృత్తాంతాలు పంతొమ్మిదో అధ్యాయం ఆరో వచనాన్ని చూస్తే, మీరు యెహోవా నియమమును బట్టే గాని మనుషుల నియమమును బట్టి తీర్పు తీర్చవలసిన వారు కారు, ఆయన మీతో కూడా ఉండునంట. Oh what a wonderful God. అందుకే యుగ సమాప్తి సదాకాలం మీతో కూడా ఉన్నాడు, మీతో కూడా ఉన్నాడు, మీలో కూడా ఉన్నాడు. మిమ్మల్ని నడిపించడానికి దేవుడు తోడైనాడు. ఎందుకొరకు? మీకు మేలు చేటకే. ఇంతవరకు చూడని మేలు యేసునామములో మీరందరూ చూచుదురుగాక. మీ కుటుంబంలో, మీ వ్యక్తిగతంగా, ఆర్థిక పరంగా, ఉద్యోగములు, పిల్లల స్టడీస్లో, అవును పిల్లల ఆత్మీయ జీవితంలో అన్నిట్లో కూడా, ఒక విషయమే కాదు అన్ని విషయాల్లో కూడా దేవుని యొక్క మేలు మనం పొందుదుముగాక. అవునప్పుడప్పుడు పరిస్థితులను బట్టి, కష్టాలను బట్టి, ఇబ్బందులను బట్టి ఏమైపోతున్నామంటే అధైర్యపడుతున్నాం, ధైర్యాన్ని కోల్పోతున్నాం, కృంగిపోతున్నారు, నిరీక్షణ కోల్పోతున్నారు, మరి విచారపడుతున్నారు. ఇక అయిపోయింది, నా పరిస్థితి అయిపోయింది, ఇక డాక్టర్ చెప్పేశాడు కదా. అందుకే లాజర్ అంట నాలుగు దినాలు అయిపోయింది, ఇంకా ఇక్కడ మేలు చూడ్డానికి కూడా ఇంకా ఏది లేదు, సమాధి కూడా అయిపోయింది, కార్యక్రమాలు కూడా అయిపోయినాయి. నాలుగో దినం అయినా అయ్యో నువ్వు ఉండేది ఉంటే బాగుండేది మార్తా అంటుంది, మరి అంటుంది. అవును, అప్పుడు ప్రభు అంటాడు కదా, నమ్ముట నీ వల్లైతే, నమ్మితే దేవుని మహిమను చూతువని నీతో చెప్పలేదా? నేనే పునరుద్ధానం, నేనే జీవం. అంటే హోప్లెస్ అయిపోయింది. ఇక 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 నమ్మడానికి, ఇక నమ్మేది ఇంకేమీ లేదు కూడా, నమ్మడానికి కూడా ఏమీ లేదు. మృతతుల్యం అయిపోయింది, నాలుగు రోజులు అయిపోయింది, సమాధి కూడా చేయబడ్డది. అయితే సమాధి దగ్గరికి వెళ్ళి రాయిని తొలగించమన్నప్పుడు లాజర్ బయటికి రాని చెప్పగానే మరి ఏం చక్కగా జీవాన్ని పోసుకొని చక్కటి, అవును పిల్లరా, మరి పునరుద్ధానుడైపోయాడు. తిరిగి లేచి ఒక విధంగా చెప్పాలంటే తను సజీవుడై మరి లాజరు బయటికి వస్తున్నాడు. ఎంత అద్భుతం! ఆ కుటుంబానికి ఎంత మేలు జరిగింది. మరలా బ్రతికించబడ్డాడు లాజరు, లేచాడు. ఎన్ని దినాలు? ఒక నిమిషం కాదండి, గంట సేపు కాదు, చనిపోయి ఒక రోజు కూడా కాదు, నాలుగు దినాలు అయిపోయిందంట. కుళ్ళు వాసన కొడుతుంది, మరి డీకే అయిపోతుంది, మంటికి మన్నైపోతుంది. అటువంటి మరి లాజర్ దగ్గరకు వచ్చి అంటున్నాడు, పునరుద్ధానం నేనే, జీవం నేనే. అంటే ఎటువంటి హోప్లెస్ అంటే లా దాంట్లోకి వెళ్ళిపోయినా, ఇది జరగదు అనుకున్న దగ్గర కూడా మేలు చేటకు నీతో కూడా ఉన్నాడు. అవును, మరణాన్ని పునరుద్ధానంగా జీవంగా మార్చగలడు, ప్రతి వ్యాధిని స్వస్థపరచగలడు, చనిపోయిన వారిని లేపగలడు, గుడ్డి వానికి చూపివ్వగలడు, చెవిటి వారి చెవులు తెలవగలడు తెరవగలడు పిల్లరా. అయితే ఆయన నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు, నువ్వు విశ్వసిస్తే, నువ్వు నమ్ముకుంటే, నువ్వు దేవుణ్ణి పిలిస్తే, నీ పరిస్థితుల మధ్యలో దేవుణ్ణి వెతుకుతే, మరి ఎంత హోప్లెస్లోకి వెళ్ళిపోయినా ప్రభా ఇక్కడ ఒక కార్యం నిన్ను చూడాలని చెప్పినప్పుడు నువ్వే మేలు కొరకైతే ప్రభుని ప్రార్థిస్తావో మేలు చేటకు నీతో కూడా ఉండి ఆయన మేలును జరిగించగల దేవుడు. కనుక ప్రభు చూద్దాం, ప్రభా అవును మేలుకై నాకు తోడుగా ఉండు, నా కుటుంబానికి తోడుగా ఉండు అని ఎప్పుడైతే నువ్వు అడుగుతావో, నువ్వు ప్రార్థిస్తావో బలమైన కార్యాలు జరుగుతాయి. అటువంటి కృప నీకు అనుగ్రహించును గాక. మొదటిగా ఆయన పిల్లలం మనం. అంతేకాదండి, ఆయన మనలో కూడా ఉన్నాడు. అంతేకాదు, ఆయన నామాన్ని మనకిచ్చాడు. ఫోర్త్ వన్, ఆయనను పోలి మనల్ని చేశాడు. ఆయన పోలి మనల్ని చేశాడు. క్రీస్తుని అంట దేవుని స్వరూపం అందంట.
మరి దేవుని పోలిక చొప్పునంట. ఆయన పోలిన బిడ్డల్ని అవును ఎవరు కూడా లేరు పిల్లలు, ఆయన ఆయన పోలిన వారు ఎవరు కూడా లేరు. అలాగే ఆయన పోలిన సంఘాన్ని ఏది కూడా లేదు. కాబట్టి ఆయన సంఘాన్ని ఎప్పుడు కూడా, ఆయన బిడ్డల్ని ఎప్పుడు కూడా, ఆయన సొత్తును ఎప్పుడు కూడా, ఆయన ప్రజల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. నీ కుటుంబాన్ని, నిన్ను, నీ పిల్లల్ని, మీ జీవితాన్ని, మీకు కలిగిన దాన్ని విడిచిపెట్టక మేలు చేసి మిమ్మల్ని సంతోషింపజేసి దేవుడు ఆనందింపజేసి ఉల్లసింపచేయునుగాక. మరి నీ కొరకు మీ కొరకు ప్రార్థించాలని కోరుకుంటున్నా. కళ్ళు మూసుకుందామా, అడుగుదామా? ప్రభువా, నా జీవితంలో ఈ మేలు చూడలేకపోతున్నాను, ఈ సమస్య నాతో ఉంటుందయ్యా, ఈ కష్టం నాతో ఉంటుంది, ఈ ఇబ్బంది తొలగట్లేదు ప్రభా, ఈ కిడ్నీ సమస్య, ఈ హార్ట్ ప్రాబ్లం, ఈ లివర్ ప్రాబ్లం, ఈ క్యాన్సర్ ప్రభా నైనా, ఈ యొక్క తలడు నొప్పి, నడుములో నొప్పి నాయనా, ఈ యొక్క కంటి సమస్య ప్రభా, ఈ యొక్క తండ్రి ఈ సమస్య చేత వేధించబడుతున్నాను, ప్రతి సమస్య తొలగిపోవాలని ప్రార్థిద్దాం. యేసు నామములో ఇప్పుడే ప్రతి విధమైన కంతి కరిగిపోనుగాక, గర్భఫల సమస్యలు యేసునామములో దూరమైపోనుగాక. డాక్టర్ ఏది చెప్పి ఇక జరగదన్నాడో ప్రభా, వారి జీవితంలో ఆ కార్యము జరిగించి వారిని సంతోషింపచేయండి, ధైర్యాన్ని కలగచేయండి ప్రభా. సూసైడ్ చేసుకోవాలని అయ్యా సమస్యలకు కష్టాలకు ఇక బ్రతుకెందుకని కుప్ప కూలిపోయిన వారు, ధైర్యం చెడిపోయిన వారు అయ్యా తండ్రి తల్లిగా, కొడుకుగా, కుమారుడుగా, బిడలుగా తండ్రి హోప్లెస్ కండిషన్లోకి వచ్చిన ప్రతి వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా గర్భఫల సమస్యలు తీర్చని, ఉద్యోగములో ఉద్యోగాన్ని ఇవ్వండి, ప్రమోషన్స్ తెచ్చండి అయ్యా. వారి జీవితంలో అప్పు సమస్యలు తొలగించండి, కుటుంబంలో సమాధానం కలగచేయండి, విడిపోయిన కుటుంబాలు కలపండి ప్రభా, సంఘాలు అభివృద్ధి పరచండి, మీ శాంతి సమాధానముతో నింపండి, దేశములో నెమ్మది కలగచేయండి. వారి వారి జీవితంలో ప్రతి సమస్య తొలగించి బలమైన మీ కార్యములు చేసి మహిమను ఘనతను మీరు మాత్రమే పొందమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. నమ్ముతున్నాండి ఈ లైవ్ ద్వారా మీ జీవితాలు దేవుడు బలమైన కార్యాలు చేయనుగాక. ప్రభు మిమ్మల్ని అన్ని విధాలుగా ఆశీర్వదించనుగాక. ఒకవేళ ఇది మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వేరే వారికి తెలియచేయండి. ప్రభు మిమ్మల్ని అన్ని విధాలుగా ఆశీర్వదించి దీవించునుగాక. Thank you. God bless you all. Praise the Lord. Praise the Lord.